గ్రీన్లాండ్ ఇస్తారా లేదా? ఎవరైనా ప్రతీకార సుంకాలను భరించాల్సిందే. ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేయాల్సిందే. పుతిన్ నాకు మంచి స్నేహితుడు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నోరు తెరిస్తే ఈ మాటలే వస్తాయి. ఇప్పుడు ఈ మాటలనే యూరోపియన్లకు మంట పుట్టిస్తోంది. ట్రంప్ దూకుడుపై ఆగ్రహానికి గురవుతున్నారు. మిత్రదేశం అయ్యుండి ట్రంప్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడంటూ మండిపడుతున్నారు. ట్రంప్ నిన్ను ఎలా అడ్డుకోవాలో మాకు తెలుసంటున్నారు. ట్రంప్ ప్రతీకార సుంకాలపై యూరోపియన్ ప్రభుత్వాలు స్పందిస్తున్నాయి. కానీ ఇతర విషయాలపై మాత్రం యూరోపియన్ సగటు ప్రజలు స్పందిస్తున్నారు. అందుకే అమెరికా బైకాట్ అంటూ నినదిస్తున్నారు. బైకాట్ అమెరికా ఏ దేశంలో మొదలైంది? బైకాట్ అమెరికాకు యూరోపియన్లు ఎంచుకుంటున్న సోషల్ మీడియా ఏది? What the story?
అమెరికాపై యూరోపియన్ల ఆగ్రహం దేనికి? అమెరికా బాయ్కాట్తో ట్రంప్కు సెగ తప్పదా? అమెరికా కంటే ఇరానే నయమంటున్నది ఎవరు? సాధారణ యూరోపియన్ల ఆగ్రహం వ్యక్తమవుతోంది. అదేదో రష్యాపై అనుకుంటే తప్పులు కాలేసినట్టే. దశాబ్దాలుగా మిత్రదేశంగా ఉండి వారికి రక్షణ కల్పిస్తున్న దేశంపైనే ఇప్పుడు యూరోపియన్లు మండిపడుతున్నారు. దీనికి కారణం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. వాస్తవానికి ఉక్రెయిన్ విషయంలో ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు కొందరు యూరోపియన్లను ఆగ్రహానికి గురిచేస్తున్నాయి. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి బదులు పుతిన్కు అమెరికా అధ్యక్షుడు మద్దతివ్వడమంటే పశ్చిమ దేశాల విలువలను కాలరాయడమేనని ఆరోపిస్తున్నారు. యూరోపియన్ల ఆగ్రహానికి ఇది ఓ కారణం. కానీ వారు అగ్రదేశంపై మండిపడటానికి అతి పెద్ద కారణం మాత్రం డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య యుద్ధమని చెప్పాలి. అమెరికా అధ్యక్షుడు ప్రతి దేశంపై సుంకాలతో విరుచుకుపడుతున్నాడు. ఇప్పటికే కెనడా, మెక్సికోలపై సుంకాలను ట్రంప్ జడిపించాడు. స్టీల్, అల్యూమినియం దిగుమతులపై ఏకంగా ఇరవై ఐదు శాతం సుంకాలు వడ్డించేశాడు. పుండుపై కారం చల్లినట్టు ఈ సుంకాల ప్రభావం మరింత అధ్వానంగా మారబోతున్నది. ట్రంప్ కొత్త సుంకాలు ఏప్రిల్ రెండు నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఈ సుంకాల విషయంలో ఏ దేశాన్ని కూడా ట్రంప్ విడిచిపెట్టడం లేదు. మిత్రదేశమా, భాగస్వామ్య దేశమా, శత్రుదేశమా అనేది లేకుండా సుంకాలను ట్రంప్ అమలు చేయబోతున్నాడు. ఈ సుంకాలు యూరోపియన్లను తీవ్ర ఇబ్బందులకు గురిచేయనున్నాయి. ఈ సుంకాలతో పశ్చిమ దేశాల కూటమికి అమెరికా ద్రోహం చేస్తున్నట్టుగా యూరోపియన్లు ఫీలవుతున్నారు. నిజానికి భౌగోళిక రాజకీయాల ప్రభావం సాధారణ ప్రజలపై ఉండదు. కానీ యూరోపియన్ల పర్సులు గొల్లవుతుంటే స్పందించకుండా ఉండలేరు కదా. సగటు యూరోపియన్ అమెరికా వస్తువులను బహిష్కరించడంతో తమ ఆక్రోశాన్ని బయటపెడుతున్నారు. మేడ్ ఇన్ అమెరికా ఉత్పత్తులు, బ్రాండ్లను ఇప్పుడు బాయ్కట్ చేస్తున్నారు. ఈ బాయ్కట్ ఉద్యమానికి నోర్డిక్ దేశాలు నాయకత్వం వహిస్తున్నాయి. ఇందులో ముందు వరుసలో ఉన్నది మాత్రం డెన్మార్కే. సుంకాలు, ఉక్రెయిన్ విషయంలో ట్రంప్ తీరును, గ్రీన్లాండ్పై కన్నేయడాన్ని డేన్స్ తప్పుబడుతున్నారు. డేన్స్ అంటే డెన్మార్క్ ప్రజలన్నమాట. గ్రీన్లాండ్ ద్వీపం స్వయం ప్రతిపత్తి ఉన్న డేనిష్ భూభాగం. అయితే ఈ మంచు ఐలాండ్ను తమకు అప్పగించాలంటూ ట్రంప్ ఒత్తిడి తెస్తున్నాడు. అందుకే డానిష్ ప్రజలు ట్రంప్పై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు మేడ్ ఇన్ అమెరికా బాయ్కాట్ ఉద్యమానికి డెన్మార్కుకి చెందిన super market chain Salling Group సహకరిస్తున్నది. అమెరికా వస్తువుల్ని గుర్తించేందుకు ధరల కార్డు వద్ద బ్లాక్ స్టార్ గుర్తును ఉంచుతోంది. ఈ స్టార్ ఉంటే ఆ వస్తువు అమెరికా తయారీదని అర్థం. అయితే డెన్మార్క్ సూపర్ మార్కెట్ చైన్ సంస్థ సాలింగ్ గ్రూప్ మాత్రం తాము అమెరికన్ వస్తువుల్ని బహిష్కరించడం లేదంటున్నది. కేవలం అమెరికన్ వస్తువులని ఈజీగా గుర్తుపట్టేలా మాత్రమే చేస్తున్నామని వివరిస్తున్నది. ప్రజలు ఏ వస్తువులు కొనాలనుకుంటున్నారో అది వారి ఇష్టమని సాలింగ్ గ్రూప్ చెబుతోంది. అంటే ఈ సూపర్ మార్కెట్ చైన్ ఇప్పటికీ అమెరికన్ వస్తువులను విక్రయిస్తోంది. అంటే వాటిని తమ స్టాళ్ల నుంచి తొలగించలేదు. కానీ ఈ స్టార్ విధానం అమెరికన్ ఉత్పత్తుల్ని ఈజీగా గుర్తుపట్టేలా చేస్తున్నది. సింపుల్గా చెప్పాలంటే ఈ పరిణామం కూలడానికి సిద్ధంగా ఉన్న మంచు కొండ లాంటిదన్నమాట. ఇప్పుడు యూరోప్లో కొత్త యాప్స్ బై యూరోపియన్ ట్యాగ్తో వస్తున్నాయి. కొనుగోలు చేస్తున్న వస్తువును స్కాన్ చేస్తే అది యూరోప్దా అమెరికాదా అని అందులో యాప్ చూపుతుంది. ఇప్పటికీ మేడ్ ఇన్ అమెరికాకు వ్యతిరేకంగా ఆన్లైన్ గ్రూపులు కూడా మొదలయ్యాయి. ఫేస్బుక్లో వేలాది గ్రూపులను ఏర్పాటు చేస్తున్నారు. వారంతా చర్చిస్తున్నది కేవలం బాయ్కట్ అమెరికాపైనే. నిజానికి మేడ్ ఇన్ అమెరికా బాయ్కాట్పై ఫేస్బుక్లో చర్చించడం ఓ రకంగా వ్యంగ్యంగా స్పందించడమే. ఎందుకంటే ఫేస్బుక్ కూడా అమెరికన్ సోషల్ మీడియా దిగ్గజం. ఆ గ్రూపుల నిర్వాహకులకు కూడా ఈ విషయం తెలుసు. అయితే తాము చెప్పాలనుకున్నది ఎక్కడికి చేరాలో అక్కడికి చేరుతుంది కదా అంటున్నారు యూరోపియన్లు. సో ఇలా అమెరికాలో బాయ్కట్ ఉద్యమం యూరోప్లో మొదలైంది. ఇక కెనడా బాయ్కట్ అమెరికా అంటూ నినదిస్తోంది. వాస్తవానికి ఇలాంటి ఉద్యమాలకు ప్రభుత్వాలు పిలుపునివ్వవు. కెనడాలో కూడా అంతే. కేవలం ప్రజలే స్వచ్ఛందంగా అమెరికా వస్తువుల్ని బహిష్కరిస్తున్నట్టు సూపర్ మార్కెట్ యజమానులు చెబుతున్నారు. ఈ ఉద్యమం కెనడాలో రాత్రికి రాత్రే దేశవ్యాప్తంగా వ్యాపించిందని చెబుతున్నారు. ఇక బాయ్కాట్ మేడ్ ఇన్ అమెరికా ఉద్యమం యూరోప్ అంతటా విస్తరిస్తున్నది. ప్రత్యేకించి ఓ బ్రాండ్ పైనే యూరోపియన్లు ఆగ్రహంగా ఉన్నారు. ఆ బ్రాండ్ మరేదో కాదు, Tesla. Tesla C E O Elon Musk ప్రస్తుతం అమెరికాలో ట్రంప్కు పర్యాయంగా మారారు. ట్రంప్ ఎన్నికల ప్రచారానికి పెద్ద ఎత్తున మస్క్ నిధులిచ్చాడు. ఇప్పుడు ట్రంప్కు కీలకమైన సలహాదారుగా మస్క్ నిలిచాడు. అందుకే యూరోపియన్లు మస్క్ను కూడా టార్గెట్ చేస్తున్నారు. యూరోప్లో టెస్లా విక్రయాలు గత ఏడాదితో పోలిస్తే ఈ జనవరిలో నలభై ఐదు శాతానికి పడిపోయాయి. టెస్లాకు బదులుగా స్థానిక ప్రత్యామ్నాయ కార్ల వైపు యూరోపియన్లు మొగ్గు చూపుతున్నారు. వాస్తవానికి స్థానికంగా తయారయ్యే కార్లు అధిక ధరలు పలుకుతున్నాయి. అయినా సరే వాటిని కొనుగోలు చేస్తున్నారు. కొన్నిసార్లు యాంటీ టెస్లా సెంటిమెంట్ హింసాత్మకంగా కూడా మారుతున్నది. పలువురు టెస్లా కార్లకు నిప్పు పెడుతున్నారు. ఇదంతా యూరోపియన్ల ఆగ్రహాన్ని చూపుతోంది. టెస్లా కార్లను కొనుగోలు చేయాలని ఆర్డర్లు ఇచ్చిన వారు కూడా ఇప్పుడు పునరాలోచిస్తున్నారు. ఆర్డర్లను రద్దు చేసుకుంటున్నారు. నిజానికి కొన్ని నెలల క్రితం ఇది ఊహకు కూడా అందని విషయం. అంటే అమెరికా వస్తువులను బహిష్కరించడం అనేది కలలో కూడా ఊహించని పరిణామం. అంటే కానీ ఇప్పుడు యూరోప్లో పరిస్థితులు పూర్తిగా మారిపోతున్నాయి. నిన్నటి వరకు ప్రధాన శత్రువుగా చూస్తున్న ఇరాన్ కంటే ఇప్పుడు అమెరికాతోనే ఎక్కువగా ముప్పు పొంచి ఉందని యూరోపియన్లు నమ్ముతున్నారు. ఇరాన్ ఖర్జూరాలైనా కొంటున్నారు కానీ అమెరికన్ వస్తువుల్ని కొనడానికి మాత్రం యూరోపియన్లు నిరాకరిస్తుండడం షాకింగ్ విషయమే.
మరో యూరోపియన్ కంట్రీ ఫ్రాన్స్లోనూ మేడ్ ఇన్ అమెరికా బాయ్కట్ సెగ మొదలైంది. ట్రంప్ దూకుడును అడ్డుకోవాలంటే అమెరికా వస్తువుల్ని బహిష్కరించడమే సరైన మార్గమని ఫ్రెంచ్ ప్రజలు చెబుతున్నారు. ఇక్కడ కూడా బాయ్కట్ అమెరికా పేరుతో ఫేస్బుక్ గ్రూపులు వెలుస్తున్నాయి. వారంతా ఫ్రెంచ్, యూరోపియన్ వస్తువులని కొనుగోలు చేయాలంటూ పిలుపునిస్తున్నారు. యూరోప్లోని అమెరికన్ కంపెనీలు ఎయిర్ బిఎన్బి, టెస్లా, ఊబేర్ కంపెనీలను బహిష్కరించాలని ఫ్రెంచ్ ప్రజలు పిలుపునిస్తున్నారు. వాటికి ప్రత్యామ్నాయంగా ఫ్రెంచ్, యూరోపియన్ కంపెనీల్ని ఎంచుకోవాలని సూచిస్తున్నారు. అందుకు వేరే సోషల్ మీడియా కంటే అమెరికన్ సోషల్ మీడియాను ఎంచుకుంటేనే సరైనదని అంటున్నారు. అందుకే ఫేస్బుక్లోనే ఎక్కువ మంది బాయ్కాట్ అమెరికా గ్రూపుల్ని ఏర్పాటు చేస్తున్నారు. అయితే బాయ్కాట్ అమెరికాలో కొందరు నెట్ఫ్లిక్స్ వంటి స్ట్రీమింగ్ యాప్లను కూడా బహిష్కరిస్తున్నారు. ట్రంప్ను అడ్డుకోవడానికి తమకు ఉన్న ఏకైక అస్త్రం అమెరికా వస్తువులను బహిష్కరించడమేనని చెబుతున్నారు. అయితే యూరోపియన్ ప్రభుత్వాలు మాత్రం బాయ్కాట్ మేడ్ ఇన్ అమెరికాపై నోరు మెదపడం లేదు. సాధారణంగా ఇలాంటి వాటికి ప్రభుత్వాలు సహకరించవు. అయితే ట్రంప్ సుంకాలపై మాత్రం యూరోపియన్ దేశాలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ప్రతీకార సుంకాలు తప్పవంటూ యూరోప్ వార్నింగ్ ఇస్తోంది. రెండు వేల ఎనిమిది వందల కోట్ల డాలర్ల విలువైన అమెరికన్ దిగుమతుల్ని బ్రసెల్స్ టార్గెట్ చేసింది. అమెరికన్ దిగుమతుల్లో ఎక్కువగా మోటార్ సైకిళ్లు, వేరుశనగ, వెన్న, జీన్స్ వంటివి ఉన్నాయి. ఇప్పుడు వీటిపై అధిక సుంకాలను ఈయూ విధిస్తోంది. ట్రంప్తో సుంకాల యుద్ధానికి సిద్ధమంటూ సవాలు విసురుతూనే మరోవైపు చర్చలకు కూడా తలుపులను యూరోప్ తెరిచే ఉంచింది. ట్రంప్ సుంకాలపై ఎదురుదాడిని రెండు దశల్లో ఈయూ అమలు చేయనుంది. మొదటి దశ సుంకాలను ఏప్రిల్ ఒకటి నుంచే అమలు చేయనుంది. నిజానికి ట్రంప్ తన ప్రతీకార సుంకాలను ఏప్రిల్ రెండు నుంచి అమలు చేయనున్నాడు. కానీ ఈయూ మాత్రం ఓ అడుగు ముందుకేసి అమెరికా కంటే ముందే సుంకాలకు రెడీ అయింది. ఇక రెండో దశ ఎదురుదాడి ఏప్రిల్ పదమూడున అమలు చేయనుంది. అంటే ట్రంప్ సుంకాలను బట్టి అప్పుడు పూర్తిస్థాయిలో కౌంటర్ ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ట్రంప్ సుంకాలు ఎలా ఉంటాయో చూడాలని ఈయూ భావిస్తోంది.